హే హలో గైస్, నేను మీ Royalbhanu అనేది వచ్చేసాను అనమాట. మచిలీపట్నంలో ఉన్న పద్మాలయం మొబైల్ యాక్సెసరీస్కి అయితే వచ్చేసాను. ఆ షాప్ మాకు తెలిసిన షాపే అనమాట. ఈసారి అయితే నా మొబైల్కి ఏమేమి వేయించానో మీరైతే చూడండి. ఈ షాప్లో అయితే అది లేదు ఇది లేదు అనకుండా అన్నీ అయితే ఉంటాయి అనమాట. మీరు ఏ మొబైల్ తీసుకొచ్చినా రిపేర్ అయితే చేస్తారు. యాక్సెసరీస్ కూడా బాగానే దొరుకుతాయి. ఆ అన్న అయితే రీజనబుల్ ప్రైస్కే ఇస్తాడనమాట. ఈ షాప్కి అయితే విజిట్ అయిపోండి. నేనైతే గ్లాస్ ఒకటి, బ్యాక్ కవర్ ఒకటి, బ్యాక్ స్కిన్ అయితే వేయించాను అనమాట. దాని ప్రైస్ వచ్చేసి త్రీ హండ్రెడ్ పడింది టోటల్ గా. ఇక పక్కనే ఉన్న ఫుట్వేర్ షాప్ కి అయితే వచ్చేసాను అనమాట.
స్లైడ్స్ అయితే తీసేసుకున్నాను అనమాట. అవి ఎలా ఉన్నాయో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ ప్రైస్ కూడా ఎంత ఉందో మీరు గెస్ చేయండి అనమాట. ఇక మేమైతే మా ఊరు పక్కన ఉన్న ఎన్టీఆర్ ఫ్లాట్స్కి అయితే వచ్చేసామన్నమాట. అక్కడైతే కూసేపు కూర్చుని టైం స్పెండ్ చేసాము. మా చప్రీ ఫ్రెండ్ అయితే ఎప్పుడు ఫోన్లోనే మునిగిపోతాడు చూడండి. క్లైమేట్ కానీ సన్సెట్ కానీ ఇవాళ అయితే సూపర్ ఉందన్నమాట. మేమైతే ఖాళీ ఉన్నప్పుడు ఈవినింగ్ వచ్చి ఇక్కడైతే కూర్చుంటాము. మీరైతే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.